నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనము పడేసే నిమ్మ తొక్కలతో ఇత్తడి రాగి వస్తువులను ఎంతో మెరుపు వచ్చేలాగా చేసుకోవచ్చు. అది ఎలాగో లేట్ చేయకుండా చూసేయండి. మరి నిమ్మ తొక్కల్ని పడేయకోకుండా అన్నిటిని స్టోర్ చేసుకొని బాగా ఎండ కాసేటప్పుడు ఎండబెట్టుకొని గుండ్రాయి తీసుకొని ఈ ముక్కలన్నింటినీ బాగా నల్లగొట్టుకోవాలన్నమాట. ఇలా నలగొట్టుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, మనము పడేసే వస్తువులను కూడా ఎంతో ఉపయోగకరమైన వస్తువులుగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు ముగ్గు పిండిని కలుపుతున్నాను. సో ముగ్గు పిండి కూడా మనకి హైదరాబాద్లో ఉంటే ఫ్రీగానే వస్తుంది కదా, పాల కవర్లు కానీ ప్లాస్టిక్ డబ్బాలకి. చూడండి, రెండు బాక్సులు అయింది. ఇది వచ్చేసి వాటర్ ఫిల్టర్ అండి. నేను రాగి వాటర్ ఫిల్టర్ వాడతాను. ఎయిట్ మంత్స్ రాగిది వాడతాను, ఫోర్ మంత్స్ వచ్చేసి మన కుండ వాడతాను అనమాట. చూడండి, ఒక పెద్ద స్పూన్ పైన ఈ పౌడర్ తీసుకున్నాను. దాంట్లోకి లిమ్ లిక్విడ్ యాడ్ చేస్తున్నాను. మనము ఒక ఎక్కువ డేస్ అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. వన్ వీక్ అలా క్లీన్ చేసుకునేటట్టయితే తక్కువ క్వాంటిటీతోనే సరిపోతుంది అనమాట. ఇలా బాగా రుద్ది ఒక నిమిషం అట్లా టూ నిమిషాలు సైడ్కి పెట్టి మళ్ళీ ఇంకొకసారి రుద్దితే చూడండి ఎంత మెరుపు వచ్చిందో అసలుకి. మనకి ఎక్కడెక్కడ చుక్కలు ఉంటే ముగ్గు పిండి వేయడం వల్ల ఆ చుక్కలన్నీ కూడా బాగా పోయి చాలా నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం పూజా సామాన్లను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి కొన్ని ఇత్తడి ఉన్నాయి. చూడండి, ఈ బౌల్ అయితే ఎంత మిడిల్లో చాలా బ్లాక్గా ఉంది. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఎంత క్లీన్ అయిపోతుందో. ఇప్పుడు నేను తయారు చేసుకున్న పౌడర్ వచ్చేసి నాకు ఈజీగా ఫోర్ టు ఫైవ్ మంత్స్ వస్తుందండి. చూడండి, మనము పడేసే వస్తువులను ఉపయోగించి ఎంతో ఉపయోగకరమైనటువంటి వస్తువును తయారు చేసుకున్నాము. ఇది మనం మార్కెట్లో కొనుక్కోకుండా ఇంట్లో వస్తువులను జస్ట్ వన్ అవర్ టైం మనం స్పెండ్ చేస్తే, అంటే ప్రాసెస్ అందరికి వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే మనకి four to five months use చేసుకునేటువంటి పౌడర్ తయారైపోతుంది. చూడండి ఎంత మెరుపు ఉందో అసలుకి రాగి అయితే. సో మనము క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా మంచి మెత్తడి క్లాత్తో తుడుచుకుంటే ఇంకా మనకి చాలా బాగుంటుందండి. చుక్కలు అందుకు కూడా కనిపించకుండా ఉంటుంది. ఒకసారి మా అత్త అన్నదనమాట, నిమ్మ తొక్కలు బ్యాక్ సైడ్ క్లీన్ చేస్తుంటే చాలా బాగా పోతుంది అను అని చెప్పింది. సో దాన్ని పే చేసుకొని నేను ఇలా పౌడర్ తయారు చేసుకొని ఉపయోగిస్తున్నానండి. ఇది వీడియో కోసం చెప్పట్లేదు, నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇదే పౌడర్ని తయారు చేసుకొని వాడుతున్నాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you for watching.